నమస్కారం, విజయ్ పాపులర్ టీవీకి స్వాగతం. అందరికీ ముందుగా నూతన సంవత్సరం మరియు మకర సంక్రాంతి శుభాకాంక్షలు. పండగ వచ్చిందంటే చాలు ఆడవాళ్ళంతా కొత్త చీరలు, నగలతో ఎంతో సంతోషంగా కనిపిస్తారు. అయితే మీరు ఈ సంక్రాంతికి ఏ రంగు చీర కట్టుకోబోతున్నారు? ఎరుపు రంగు చీర ప్లాన్ చేస్తున్నారా, లేక నలుపు రంగు ఎంచుకుంటున్నారా? జ్యోతిష శాస్త్రం ప్రకారం 2026 సంక్రాంతి రోజున మీరు ధరించే రంగు మీ అదృష్టాన్ని మార్చగలదు. ఈ ఏడాది సంక్రాంతి పురుషుడు ధరించే వస్త్రాన్ని బట్టి మనం ఏ రంగు ధరించాలో, ఏ రంగు ధరించకూడదో శాస్త్రం చెబుతుంది. ముఖ్యంగా ఒక రంగు చీరను ఈసారి అస్సలు ధరించకూడదు. అది ఏ రంగు, ఎందుకు ధరించకూడదు, మీ రాశి ప్రకారం మీకు అదృష్టాన్ని ఇచ్చే రంగు ఏది, ఈ వివరాలన్నీ తెలియాలంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ సంవత్సరం మనము సంక్రాంతి పండుగను జనవరి 15న జరుపుకుంటున్నాం. ఈ ఏడాది సంక్రాంతి పురుషుడు మంద అనే పేరుతో వారాహ వాహనంపై వస్తున్నాడు. జ్యోతిష్య గణనం ప్రకారం ఈ ఏడాది ఆయన కొన్ని ప్రత్యేక లక్షణాలతో వస్తున్నాడు. సంక్రాంతి రోజున సూర్యభగవానుడి అనుగ్రహం కలగాలన్నా, ఆ ఏడాది అంతా సుఖ సంతోషాలతో ఉండాలన్నా మనం ధరించే వస్త్రాల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక అసలు విషయానికి వస్తే ఈ ఏడాది సంక్రాంతి పురుషుడు రక్త వస్త్రం అంటే ఎరుపు రంగు వస్త్రం ధరించి వస్తున్నాడు. మన ధర్మశాస్త్రం ప్రకారం సంక్రాంతి పురుషుడు ఏ రంగు బట్టలు కట్టుకుని వస్తాడో సాధారణ ప్రజలు ఆ రోజు అదే రంగు బట్టలు ధరించడం అంత శ్రేయస్కరం కాదు. ఎందుకంటే అది వివాదాలకు లేదా ఆరోగ్య సమస్యలకు దారితీసే అవకాశం ఉందని పండితులు చెబుతున్నారు. అందుకే ఈ సంక్రాంతి రోజున గాఢమైన ఎరుపు, డార్క్ రెడ్ రంగు చీరలను వీలైనంత వరకు నివారించండి. ఒకవేళ ఎరుపు రంగు ధరించాల్సి వస్తే అందులో పసుపు లేదా తెలుపు రంగులు కలిసి ఉండేలా చూసుకోండి. మరి ఏ రంగులు ధరించాలి? పసుపు రంగు, ఎల్లో. ఇది సూర్యుడికి అత్యంత ఇష్టమైన రంగు, ఐశ్వర్యానికి ప్రతీక. సంక్రాంతి రోజున పసుపు లేదా గోల్డ్ కలర్ చీర ధరిస్తే ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. తెలుపు లేదా హాఫ్ వైట్. సంక్రాంతి పుణ్యకాలంలో పవిత్రకు నిదర్శనంగా తెలుపు రంగు వస్త్రాలు ధరించడం చాలా శుభప్రదం. ఆకుపచ్చ, గ్రీన్. పంటల పండగ కాబట్టి ప్రకృతి చిహ్నమైన ఆకుపచ్చ రంగు మీకు సానుకూల శక్తిని ఇస్తుంది. ఇప్పుడు మీ మీ రాశులను బట్టి ఏ రంగులు మీకు అదృష్టాన్ని ఇస్తాయో క్విక్గా చూసేద్దాం. మేషం మరియు వృశ్చికం లేత గులాబీ, లైట్ పింక్ లేదా క్రీమ్ కలర్. వృషభం మరియు తుల స్వచ్ఛమైన తెలుపు లేదా సిల్వర్ కలర్. మిథునం మరియు కన్య ఆకుపచ్చ, గ్రీన్ రంగు శ్రేయస్కరం. కర్కాటకం పాలు లాంటి తెలుపు రంగు చీరలు. సింహం పసుపు లేదా కాషాయం, ఆరెంజ్.
ధనుసు మరియు మీనం పసుపు లేదా గోల్డెన్ ఎల్లో. మకరం మరియు కుంభం స్కై బ్లూ లేదా నేవీ బ్లూ రంగులు మీకు అద్భుతంగా ఉంటాయి. చూశారుగా, ఈ సంక్రాంతికి మీ రాశి ప్రకారం శాస్త్రం ప్రకారం సరైన రంగును ఎంచుకొని పండగను ఆనందంగా జరుపుకోండి. మిత్రులారా, మీ రాశి ఏమిటో కింద కమెంట్ చేయండి. ఈ పండగకి మీకు కలిసొచ్చే అదృష్ట సంఖ్య మరియు అదృష్ట రంగు ఏంటో నేను రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక జ్యోతిష్య విషయాల కోసం మన విజయ్ పాపులర్ టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.